తెలుగు సినిమా ఇండస్ట్రీలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా పేరు పొందిన ఎన్టీఆర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన పోషించని పాత్ర లేదు, ఆయన చెయ్యని క్యారెక్టర్ లేదు. ఇండస్ట్రీలో ఏ క్యారెక్టర్ అయినా సరే ఎన్టీఆర్ నటించి మెప్పించాడు అని చెప్పాలి. ముఖ్యంగా రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, కర్ణుడు లాంటి గొప్ప పాత్రలను తాను పోషించి ఇండస్ట్రీలో ఎవరికి సాధ్యం కాని రీతిలో తనని తాను నిరూపించుకున్నారు. ఇలాంటి క్రమంలోనే ఆయన చేసిన వరుస సినిమాలు సూపర్ సక్సెస్ సాధించాయి. ఇక ఇదిలా ఉంటే ఎన్టీఆర్ కొడుకు అయిన Harikrishna రెండవ భార్యకి Jr.NTR జన్మించాడు. అయితే వీళ్ళ బాగోగులు కూడా Sr.NTR చూసుకుంటూ వచ్చేవాడు. ఇలాంటి క్రమంలోనే Sr.NTR చిన్న కొడుకు పెళ్లి జరుగుతున్న సందర్భంలో Harikrishna Jr.NTR ని వాళ్ళ అమ్మని పెళ్లికి ఆహ్వానించాడు. ఇక వీళ్ళిద్దరూ ఆటోలో పెళ్లి మండపం దగ్గరికి రాగానే ఆ విషయం తెలుసుకున్న Sr.NTR Harikrishna మీద కోపానికి వచ్చి, చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు పెళ్లికి వస్తున్నారు, వీళ్ళని ఎందుకు పెళ్లికి పిలిచావని Sr.NTR ఆయన మీద కోపడ్డాడట. దాంతో వీళ్ళు వచ్చి రాగానే Harikrishna వాళ్ళని మళ్ళీ రిటర్న్ ఆటోలో పంపించేశాడట. ఇక ఆ సంఘటనను తీవ్ర అవమానంగా గుర్తుంచుకున్న ఎన్టీఆర్ వాళ్ళ అమ్మ ఎప్పటికైనా ఎన్టీఆర్ ని ఆ కుటుంబంలో చేర్చుకోవాలని నిర్ణయించుకొని తనని నటన మీద ఎక్కువ ఫోకస్ చేయమని చెప్పిందట. ఇక దానికి తగ్గట్టుగానే ఎన్టీఆర్ కూడా కసిగా నటన మీద ఫోకస్ పెట్టి స్టార్ హీరోగా ఎదిగాడు. ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ బాధ్యతలను మొత్తం ఎన్టీఆర్ఏ మోస్తున్నాడు. ఇక ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా సినిమాపై ఎంతమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.